రైతు వద్ద నుంచి ప్రతి బస్తాకు కనీస మద్దతు ధర చెల్లించి కొనుగోలు చేసే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ భరోసా ఇచ్చారు. లావేరు మండలం బుడుమూరులో ధాన్యం కొనుగోళ్ల కేంద్రాన్ని సోమవారం ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వర్రావు మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ ధాన్యం కొనుగోలులో ఎక్కడా పొరపాటు లేకుండా కూటమి ప్రభుత్వం రైతుకు అండగా నిలబడుతుందన్నారు. రైతుని రాజు చేయడమే లక్ష్యంగా మేమంతా పనిచేస్తామన్నారు. గడిచిన ఐదేళ్లలో రైతులు అధికారులతో మాట్లాడి తమ సమస్యలు చెప్పుకునే పరిస్థితి లేదు. తుఫాను వస్తే వరి కుప్పలపై కప్పుకోవడానికి రైతులకు ఒక్క టార్పాను గత ఐదేళ్లలో ఇచ్చిన పాపాన పోలేదన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక అధికారులనే రైతుల చెంతకు పంపుతోందన్నారు. దేశంలో మొట్టమొదటిసారి ఏఐ టెక్నాలజీ సాయంతో రైతుల సౌలభ్యం కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చామన్నారు. ఆ నెంబర్కి రైతు వాట్సాప్లో హాయ్ పెడితే చాలు, ఎవరితో సంబంధం లేకుండా ధాన్యం అమ్ముకునే వెసులుబాటు కల్పించాము. Seven double three seven three five nine three seven five phone నెంబర్కి హాయ్ పెట్టి రైతు నేరుగా ధాన్యాన్ని అమ్ముకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఈశ్వరరావు రైతులు దళారులను ఆశ్రయించవద్దన్నారు. వారు విక్రయించే ప్రతి ధాన్యం గింజ ప్రభుత్వమే కొంటుందన్నారు. జిల్లా collector Swapnil Dinakar Pundkar, joint collector Farmad Ahmed ఖాన్లు జిల్లాలో ధాన్యం కొనుగోలుకు ఏర్పాటు చేసిన కేంద్రాలను వివరించారు. డీఎస్పీ వివేకానంద్, ఎచ్చెర్ల తెదేపా సీనియర్ నాయకుడు ముప్పిడి సురేష్, కూటమి నాయకులు మాజీ ఏఎంసీ చైర్మన్ తోటయ్య దొర, పిన్నింటి మధుబాబు, బానోజీ నాయుడు, మల్లు సాయి, వడ్డాది శ్రీనివాస్, లక్ష్మీనాయుడు, గోపాలరావు, బెజ్జిపురం యూత్ క్లబ్ అధ్యక్షులు ప్రసాదరావు, తహసీల్దార్ జోగారావు, ఎంపీడీఓ వెంకట్రాజు, పలువురు వ్యవసాయ అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వ్యవసాయానికి ఎదుర్కొన్న ప్రదే ప్రధానమైన రెండు మూడు ముఖ్య అంశాలు సాగునీరు గురించి ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉంటారు. కానీ ఒక సుదీర్ఘమైన ఆలోచనతోటి, ఒక ప్రణాళికతోటి మనందరం గర్వపడాలి. ఒక మంచి ముఖ్యమంత్రి గారు మన చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఆలోచించేది మన రైతాంగం కోసం, వారి కుటుంబాల కోసం. కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు, పార్టీలతో సంబంధం లేదు. దేశం గురించి, మన ఆహార భద్రత గురించి, తన కుటుంబం గురించి, తన ప్రాంతం గురించి ఆలోచించే వ్యక్తి. అటువంటి రైతుకి అండగా నిలబడపోతే ఈ ఇన్ని లక్షల కోట్ల రూపాయల బడ్జెట్లు కానివ్వండి, ఈ వ్యవస్థ కానివ్వండి, దీనికి కూడా ఉపయోగపడే ఆలోచన కాదు. శ్రీకాకుళం జిల్లాలో ప్రత్యేకంగా నేను మీ అందరితో కూడా ఈరోజు పంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా మేము దాదాపు ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మేము కొనుగోలు చేయబోతున్నాం.
అందులో భాగంగా ఒక శ్రీకాకుళంలోనే ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం రాష్ట్ర ప్రభుత్వం నుంచి పౌర సరఫరా శాఖ నుంచి మేము కొనుగోలు చేయబోతున్నాం. మీరు రైతుని ఇబ్బంది పెడుతున్నారనే సమాచారం మాకు వస్తే చాలా సీరియస్ గా తీసుకుని వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని ఈ సభ ఈ సభ తెలుపుకుంటున్నాను. మిమ్మల్ని మేము గౌరవించాం. ఎప్పుడు లేని విధంగా నాలుగు వందల కోట్ల రూపాయలు మిల్లర్లకి బకాయిలు మేము తీర్చాం. గత ప్రభుత్వం పెట్టిన బకాయిలు మొట్టమొదటిసారి మేము బ్యాంక్ గ్యారంటీ కూడా వన్ is two చేసాం. అన్ని విధాలుగా వెసులుబాట్లు కల్పించాం మిల్లర్లకి. సో మిల్లర్లు కూడా సహకరించాలి, మిల్లర్లు కూడా ప్రభుత్వంలో భాగస్వాములు ఈ కార్యక్రమంలో. కాబట్టి మీకు బాధ్యత ఉంది. దయచేసి మిల్లర్లు ఎవరు కూడా రైతాంగాన్ని ఇబ్బంది పెట్టబాకండి. రైతు కష్టపడి పాపం నాలుగైదు నెలల నుంచి కష్టపడిన ధాన్యాన్ని మీ దగ్గర తీసుకొస్తే మీరు అక్కడ మిల్లు దగ్గర మాత్రం ఇబ్బంది పెడితే ప్రభుత్వం నుంచి కఠినమైన శిక్ష మీకు అనుభవించే విధంగా మేము తప్పకుండా మేము చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలుపుకుంటూ మరొకసారి ఈశ్వరరావు గారు నేను మాటిచ్చా గతంలో కూడా ఎచ్చెర్లలో మంచి ప్రోగ్రాంలు పెట్టుకుని వద్దాం, నేను కూడా పర్యటిస్తాను, ఇంకో సందర్భంలో వస్తాను. ఎందుకంటే ఇవాళ వైజాగ్లో నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. తప్పకుండా ఈ ప్రాంతానికి నాకు నాకు పర్సనల్గా ఎప్పుడైతే రణస్థలంలో మేము యువశక్తి అనే కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో చేశామో ఆ రోజు నుంచి కూడా మేము కట్టుబడితో ఉన్నాం. ఎందుకంటే వలసలకు ఎవరు కూడా మన యువత ఇక్కడి నుంచి వెళ్ళకూడదు, ఈ ప్రాంతాల్లో పెట్టుబడులు రావాలి, ఉద్యోగ అవకాశాలు పెంచాలి, మెరుగైన అవకాశాలు కల్పించే విధంగా సమాజానికి ఈ ప్రాంతానికి ఉపయోగపడే విధంగా కూటమి ప్రభుత్వం కలిసి ఉంటుంది. మీకు ఎప్పుడు కూడా అండగా నిలబడుతుంది ఈ సందర్భంగా తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రణాళిక ప్రణాళిక సిద్ధం చేసుకుందాం. స్వర్ణాంధ్ర ఇరవై నాలుగు నలభై ఏడు ఏ విధంగా ప్రణాళిక సిద్ధం చేశామో తప్పకుండా ఈ ప్రాంతంలో ఆ విధంగా ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, ముఖ్యంగా వ్యవసాయం ద్వారానే ఎక్కువ మందికి ఉపాధి కల్పించే విధంగా ఒక మంచి ప్రయత్నం చేద్దాం. దానికి మీరందరూ కూడా రైతులు సహకరించి వ్యవసాయ శాఖ అధికారులతోటి మీరు మాట్లాడి చర్చించుకుని కొత్త విధానాలు, కొత్త మార్పులు, కొత్త టెక్నాలజీని మీరు ఉపయోగించుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మొట్టమొదటిసారి భారతదేశంలో వాట్సాప్ ద్వారా రైతు హాయ్ అనే మెసేజ్ పెడితే మీరు ధాన్యాన్ని ఎక్కడైనా అమ్ముకునే విధంగా వెసులుబాటు కల్పించాం. ఆ నంబర్కి మీరు వాట్స్ వాట్సాప్ ద్వారా మీరు హాయ్ అని పెడితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు ఫలానా ఆధార్ నంబరు, ఫలానా ఐడి నంబరు ఆటోమేటిక్గా మీరు జనరేట్ చేస్తే మీకు ఏ మిల్కి వెళ్ళి మీరు అమ్ముకోవచ్చు, ఫలానా తేదీని అమ్ముకోవచ్చు, ఫలానా టైంకి అమ్ముకోవచ్చు అని మీకు ఆటోమేటిక్గా మెషిన్ ద్వారానే మీకు ఆ వివరాలు వస్తాయి. మీరు ఎవరితో కూడా సంప్రదించాల్సిన అవసరం లేదు. అటువంటి వెసులుబాటు కల్పించి కొత్త ఆలోచనతో ముందుకెళ్తున్నాం. మీరందరూ ఆశీర్వదించండి. అంశం ఏమిటంటే ఎక్కువగా మన ప్రాంతంలో వలసలకు వెళ్ళిపోతూ ఉంటారు, అటువంటి పరిస్థితి రాకూడదు. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేస్తే ఇక్కడ ఉపాధి అవకాశాలు మరింత మెరుగవుతాయి. వ్యవసాయ రంగం ద్వారానే ఎక్కువ మందికి మన ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు. కాబట్టి సోదరుడు ఈశ్వరరావు గారు చెప్పినట్టు ఖచ్చితంగా సాగునీటి సమస్య గురించి మనం దృష్టి సారిస్తే తప్పకుండా ఇక్కడ ఉన్న కాలువలు కానివ్వండి, పంట కాలువలు, అదేవిధంగా ఇక్కడ ఉన్న రిజర్వాయర్లు వీటిని బలపరుచుకుంటూ ఆయకట్టు పెంచుకుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం ధాన్యం కొనుగోలు విషయంలో, ధాన్యం పండించే విషయంలో ఇక్కడ ఆదర్శవంతంగా నిలబడిన రైతులు వాళ్ళకి ఇంకా అండగా ప్రభుత్వం నుంచి నూటికి నూరు శాతం మేము వెసులుబాటు కల్పిస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా తేమ శాతం గురించి ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వబాకండి, ఎందుకంటే మళ్ళీ వర్షాలు వచ్చి వస్తాయేమో అనే ఒక భయం కొంతమంది రైతుల్లో ఉంది. మీరు తొందరపడి పొరపాటున మీరు దళారులకు మాత్రం మీరు దయచేసి అమ్మబాకండి. కనీస మద్దతు ధర మీకు రావాల్సిందే. పదిహేడు వందల ఇరవై ఐదు రూపాయలు కనీస మద్దతు ధర ఎట్టి పరిస్థితుల్లో రైతుకు రావాల్సిందే. అదే కాదు, మా అధికార యంత్రాంగం ఇక్కడ మీకు దగ్గరలో ఉండి మీకు ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, గోతాలు కానివ్వండి, లేబర్ కానివ్వండి, వీటన్నిటి కూడా నిధులు మేమే సమకూర్చి మీకు అందిస్తూ ఉంటాం. ఒకవేళ వర్షం వస్తుందనే సూచనలు ఉంటే జేసీ గారు, కలెక్టర్ గారు మిమ్మల్ని అందరినీ అప్రమత్తం చేస్తారు. మీకు దగ్గరలో ఉన్న మిల్స్కి మీరు తోలుకుని మీ సరుకుని భద్రత పరచుకోండి. అవసరమైతే టార్పాలిన్లు కూడా మేమే ఏర్పాటు చేసాం ప్రభుత్వం నుంచి మొట్టమొదటిసారి. ఇది గత ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం కనీసం గోతాలు కూడా ఇవ్వలేదు. ఒక్క తైవాన్ స్ప్రేయర్ ఇవ్వరైపోయారు రైతులకి. వ్యవసాయ రంగం, పౌర సరఫరాల శాఖ, అదేవిధంగా మార్కెటింగ్ శాఖ మూడు కూడా అనుసంధానం చేసుకుని క్షేత్రస్థాయిలో రెవెన్యూ డిపార్ట్మెంట్ తో కలిసి మీ అందరికీ కూడా టార్పాలిన్లు కూడా మేము అందుబాటులో తీసుకొచ్చాం. ప్రతి చోట మీకు ఎక్కడైతే వర్షం పడుతుందనే ఆందోళన ఉన్నారో మీరు ఎవరు కూడా ఆందోళన చెందబాకండి. దయచేసి మీరు తొందరపడి తక్కువ రేటుకు మాత్రం దళారులు మీకు అమ్మబాకండి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ప్రాసెసింగ్ యూనిట్ గురించి చెప్పారు సోదరులు, కానీ అంతకుముందు కూడా మేము ఆలోచించింది ఇక్కడ వీలైతే ఒక ఇంటిగ్రేటెడ్ ప్లాంట్, సైలోస్ అంటారు, సైలో ప్లాంట్ తీసుకొచ్చి ఇక్కడ మీకు డ్రయర్లు ఎంత తేమ శాతం ఉన్నా కూడా ధాన్యాన్ని ఒక చోట మేము సమకూర్చుకుని ఒక ఇంటిగ్రేటెడ్ ప్లాంట్ లాగా ఏర్పాటు చేసుకుంటే ఉత్తరాంధ్రలో అద్భుతమైన ప్రాంతం మనకి శ్రీకాకుళం ప్రాంతం. ఈ ప్రాంతంలో మేము తప్పకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి దానికి నిధులు తీసుకొచ్చి దాదాపు నలభై కోట్ల పెట్టుబడి, అది చాలా పెద్ద ప్లాంట్గా తయారవుతుంది. ఇక్కడి నుంచే ధాన్యాన్ని మొత్తం ఒక ప్రాంతానికి తరలించుకుని అక్కడే ఎండగట్టి ఇబ్బంది లేకుండా రైతుకి, ఎందుకంటే కొంతమంది ఇరవై మూడు శాతం ఇరవై ఐదు శాతం ఉందని భయపెట్టిస్తున్నారు. ప్రభుత్వం నుంచి ఆల్రెడీ మేము చెప్పాం పదిహేడు శాతం అనేది ఒక నిబంధన. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితిలో ఇరవై నాలుగు శాతం ఉన్నా కూడా తీసుకోమని చెప్పాం, రైతుల్ని మాత్రం ఇబ్బంది పెట్టద్దన్నాం. అయితే కేవలం ఐదు కిలోలు తరుగు, ఐదు కిలోలు తరుగు డెబ్బై ఐదు గోత డెబ్బై ఐదు కిలోల గోతంలో ఐదు కిలోలు తరుగు ఒకవేళ ఇరవై నాలుగు శాతం ఉంటే పదిహేడు శాతం ఉంటే ఒక కిలో కూడా తగ్గి తగ్గించకూడదు. దాని తర్వాత ప్రతి బస్తాలో కూడా ఒక కిలో తగ్గించుకుంటూ మాక్సిమం అంటే అన్నిటికంటే ఎక్కువ ఐదు కిలోల వరకు వాళ్ళు తరుగు చేసుకుంటే ఇరవై నాలుగు శాతం వరకు మనం వాళ్ళకి ఇబ్బంది కలగకుండా తేమ శాతం ఎక్కువగా ఉన్నా కూడా మేము తీసుకుంటాం. కాబట్టి దయచేసి మీరందరూ కొంచెం సహకరించండి. అండ ఏంటో, ఏ విధంగా మా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏ విధంగా మేము కష్టపడి రైతాంగానికి నిలబడుతున్నాం ఒకసారి ఊహించండి మీరు. రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు రెండు వందల యాభై మూడు కోట్ల రూపాయలు ఇరవై నాలుగు గంటల లోపే రైతు ఖాతాల్లోకి మేము జమ చేశాం. అంత అద్భుతమైన కార్యక్రమం మేము తీసుకెళ్తున్నాం. ధాన్యం కొనుగోలు విషయంలో రైతుకి మేము కలిగించిన వెసులుబాట్లు ఏ మిల్లుకైనా తోలుకోవచ్చు. ఎందుకంటే రైతే రాజు కదా, ప్రభుత్వం ఎవరు నిర్ణయించడానికి? ప్రభుత్వం నిర్ణయించకూడదు, రైతు నిర్ణయించుకోవాలి. ఫలానా మిల్కి నేను తోలుకుంటాను ధాన్యాన్ని అంటే తేమ శాతం రైతు సహాయ కేంద్రాల్లో మేము చెక్ చేసి ఇమ్మీడియట్గా ట్రక్ షీట్ జనరేట్ చేసి ఆ ట్రక్ షీట్ ద్వారా తన ఖాతాలోకి ఎప్పుడైతే మిల్లో చేరుస్తారో ఇమ్మీడియట్గా ఇరవై నాలుగు గంటల లోపే, చాలా మంది రైతులకి ఎనిమిది గంటలు, ఆరు గంటలు, కొంతమందికి అయితే రెండు గంటల్లో కూడా డబ్బులు పడిపోయినాయి వాళ్ళ ఖాతాలోకి. ఆ విధంగా అద్భుతంగా మేము ఒక అద్భుతమైన కార్యక్రమం చేసుకుంటూ ఈ రోజుకి రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల కోట్ల రూపాయలు మేము వెచ్చించి ధాన్యం కొనుగోలు చేసాం. రైతాంగానికి అండగా నిలబడ్డామని చాలా సభాముఖంగా మేము ఎంతో గర్వపడి చెప్పుకుంటున్నాం. ఏంటంటే గత ప్రభుత్వం ఇదే రోజున ఇదే రోజున గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు పరిపాలించిన వైసీపీ ప్రభుత్వం గత సంవత్సరం శ్రీకాకుళం జిల్లాలో ఏడు వేల రెండు వందల పదిహేడు మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశారు. ఈ రోజుకి ఏడు వేల రెండు వందల పదిహేడు మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశారు. అదే కూటమి ప్రభుత్వం ఈ రోజుకి లక్షా పదిహేను వేల మెట్రిక్ టన్నులు మేము కొనుగోలు చేశాం. అంటే ఎంత తేడా ఉందో చూడండి అసలు.